హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is Diwali special besan laddu. దాని తయారీ విధానం చూస్తాం. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో 1 కప్ శనగపిండిని వేసి జల్లడించుకోవాలి. ఇలా జల్లడించుకోవడం వలన పిండి కట్టకుండా మెత్తగా ఉంటుంది. ఒక గిన్నెలో చిన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పును వేసి మంటని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అవి వేగగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో పావు కప్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరగగానే శనగపిండిని వేసి ఉండలు కట్టకుండా స్పాచులాతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా మంటని సిమ్లో పెట్టుకుని ఉండలు కట్టకుండా కొద్దిసేపు కలుపుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్ని వేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకోవడం వలన కొద్దిసేపటికి నెయ్యి రిలీజ్ అయ్యి గిన్నెకి అతుక్కోదు. శనగపిండి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన రాగానే దించేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్ షుగర్ని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు చల్లార్చిన మిశ్రమంలో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని వేసి ఒకసారి కలుపుకొని లడ్లులాగా ఉండలు కట్టుకోవాలి. కేవలం 15 నిమిషాలలో 3 ఇంగ్రీడియంట్స్తో ఈ బేసన్ లడ్డూని తయారు చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. బేసన్ లడ్డూని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.